Hello hi, welcome back to my channel. మొన్న ఆగస్టు 15 కోసం మా ఉజేర్ ఇది ఒక టీషర్ట్ ఆర్డర్ చేశాడు. చూడండి, ఆగస్టు 15 అయిపోయింది. ఈరోజు డేటు 18, ఈరోజు వచ్చిందనమాట. చాలా లేట్ అయిపోయింది, టీషర్ట్ వచ్చిందనమాట. ఉజేర్ ఇప్పుడు టీషర్ట్ ఇది మనోడు ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నాడు, చూద్దాం. చూడండి, ఉజేర్ ఓపెన్ చేస్తున్నాడు. ఉజేర్ ఫేస్ చూడండి ఎలా ఉందో. ముందు ఇందులో ఏముందో చెప్పు.
ఉందా?
ఏముందో చెప్పురా.
టీషర్ట్ ఉంది, ఇండియా టీషర్ట్.
అది చెప్పు, ఏంది ఆలోచిస్తున్నావు? చూస్తా అయ్యా. చూడండి మా వాడి ఫేస్ చూడండి ఎంత సంతోషంగా ఉందో. एक मिनट खड़े सर, एक मिनट, एक मिनट खड़े.
చూడండి వచ్చేసింది.
ये ड्रीम 11 का क्या मैं ऑर्डर करे सही छे।
పదండి.
చూడండి మా ఉజేర్ టీషర్ట్ వేసేస్తున్నాడు ఇప్పుడే.
వేసేసాను. ఇండియా జెర్సీ చూడండి.
చూసారా, మా ఉజేర్కి టీషర్ట్ బాగా సెట్ అయిపోయింది.
ప్యాంట్ వేసుకుంటే బాగుంది.
ఛాయ్ బాగుందా టీషర్ట్?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది?
Super super.
స్కూల్కి వేసుకెళ్తావా? ఎప్పుడు?
రేపే.
రేపా? రేపు ఎలా వేసుకెళ్తావు?
ఫ్రైడే వేసుకుంటా.
ఎప్పుడు?
Friday.
Friday.
Friday Friday.
Copy చెప్పి బ్యాక్ సైడ్ ప్లెయిన్గా ఉంది. ఇదర్
India
చూసారా మా టీషర్ట్ ఎలా ఉందో మా ఉజేర్ది.
India జెర్సీ.
నేను ఆర్డర్ పెట్టింది ఇది డ్రీమ్ 11 అనేది లేదు, జస్ట్ ఇండియా అనేదే ఉంటుంది.
ఎస్, ఇలా.
మరి ఇది ఇలా ఎందుకు వచ్చిందో మరి ఒకసారి ఆర్డర్ చెక్ చేయాలి. ఓకేనా? హ్యాపీ?
Okay, happy.
చూడండి టీషర్ట్, మా వాడి టీషర్ట్ అనమాట. మా వాడికి క్రికెట్ అంటే చాలా ప్రాణం, అందుకని ఈ తెప్పించాను అనమాట. టీషర్ట్ అయితే బాగుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ప్లెయిన్గా ఉంది. ఫ్రంట్ అన్నమాట. మౌజేర్ చూడండి, రాత్రి పడుకునేటప్పుడు కూడా టీషర్ట్ వేసుకునే పడుకున్నాడు చూడండి.